Common man voice మీ nandam. ఈరోజు వార్తల సమీక్షకు ఆహ్వానం. నిన్నటి రోజు మన ముఖ్యమంత్రి ఉత్తరాంధ్ర పర్యటనకి వెళ్ళారు. ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా పోలవరం ప్రాజెక్టు ఎడమ కాలువని పరిశీలించారు. వెంటనే యుద్ధ ప్రాతిపదికన కాలువ పనులు పూర్తి చేయాలి, అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతల పథకం కింద వెంటనే నీళ్లు 1,00,000 ఎకరాలకి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి అధికారుల్ని ఆదేశించడం, వెంటనే ఆ కాలువ మరింత దూరం పొడిగించడానికి 800 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లు చెప్పకరావడం కనబడింది. అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్, అదే విశాఖపట్నంలో ఉండే ఎయిర్పోర్ట్ని ఇప్పుడు దాదాపు 2.8 మిలియన్లు ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. దాన్ని 4.5 మిలియన్లకి పెంచాలని చెప్పేసి అనుకున్నారు. అది దాదాపు 45 మిలియన్ల ప్రయాణికులు ప్రయాణం చేసేటట్టుగా భవిష్యత్తు ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పరావడం ప్రధానమైన వార్తగా ఈరోజు ఉంది పత్రికల్లో. AP నెంబర్ 1 ఇదే మా లక్ష్యం, పాలనకు పరుగులు పెట్టిస్తాం చంద్రబాబు. ఉత్తరాంధ్ర నేనున్నా, ఉత్తరాంధ్రకు నేనున్నా. పోలవరం సుజల స్రవంతి పూర్తి చేసి 3.6 లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తాం. పోలవరం పూర్తయితే కరువే ఉండదు. ఆ 800 కోట్లతో ఎడమ కాలువ పనులు, సూపర్ 6 అమలు రాజీ లేదు అని చెప్పి చెప్పుకొచ్చారు. పెట్టుబడులకు రండి, పారిశ్రామికవేత్తలకు బాబు ఆహ్వానం. సిఐ యూనివర్సిటీ అమరావతిలో పెట్టాలి. కొత్త P4 policy తీసుకురాబోతున్నాం. గ్లోబల్ హబ్గా మెడ్టెక్ జోన్ త్వరలో ఏవి వర్సిటీ CM వడివడిగా అడుగులు, మోడర్న్ ఎయిర్పోర్ట్గా భోగాపురం. ఆ తర్వాత సాక్షి ప్రధానమైన వార్తగా ఒకరికే వందనం అందరికీ ఏకనామం, తల్లికి వందనం పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్న్. మామూలుగా ప్రతి ఇంటికి, ప్రతి ఇంట్లో అందరికీ ఎవరైతే చదువుకునే బిడ్డలు ఉండారో అందరికీ అమ్మఒడి ఇంతకుముందు, ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఇస్తామని చెప్పేసి చెప్పారు 15,000 లెక్కన. అది యూటర్న్ తీసుకున్నట్టుగా సాక్షి ఇచ్చింది కథనం.
ముఖ్యమంత్రి ఏమో మన ఇక్కడ చెప్పారు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేదారు సూపర్ 6 అనే విషయాన్ని ఈడ యూటర్న్ తీసుకున్నట్టుగా తల్లికి వందనంలో చెప్పారు. ఆచరణలో ఎట్లా ఉంటుందో చూడాలి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి అంతా కూడా వివరిస్తూ ఏమన్నా ఒకరికి ఇవ్వచ్చు అని చెప్పి ఆలోచించవచ్చేమో, చూడాలి పరిస్థితి. ఆర్థిక పరిస్థితి మాత్రం చాలా బాగలేదు. కేంద్రం మీద ఆధారపడక తప్పడం లేదు. కేంద్రం మీద ఒత్తిడి తెస్తున్నారు. మన ముఖ్యమంత్రి కూడా ఢిల్లీకి వెళ్ళున్నారు. ఆడ మనకి అవసరాలకు తగ్గట్టుగా నిధులు ఇమ్మని చెప్పి అడగడం జరిగింది. అయినా ప్రభుత్వం ఎట్లా, కేంద్ర ప్రభుత్వం స్పందించే దాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇక్కడ ఆర్థిక వనరులు కూడా పెంచడానికి మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. చూద్దాం ఎట్లా ఉంటుందో. ఏ సాక్షి వాళ్ళేమో యూటర్న్ తీసుకున్నట్టుగా తల్లికి వందనంలో చెప్పరావడం జరిగింది. ఆ తర్వాత వార్తగా ప్రధానంగా చూస్తే స్టీల్ ప్లాంట్కి సంబంధించి వార్త వచ్చింది. అక్కడ మూతపడుతుందన్న ఆందోళన వద్దు, అదేవిధంగా కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి గారు ప్రకటించారు. మొత్తం ఆ ఏరియా అంతా స్టీల్ ప్లాంట్ మొత్తం పర్యటించారు. ఆయన పర్యటించి లోపల ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, అదేవిధంగా ఇంతకు ముందు స్టీల్ ప్లాంట్ చరిత్ర ఏంది, ఎంత ఆదాయం వచ్చేది, ఎంత నష్టాల్లో ఉంది, ఇవన్నీ కూడా పరిశీలించారు. అక్కడ ఆ సిఎండి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత మొత్తం అర్థం చేసుకున్నారు కుమారస్వామి గారు. నేను ప్రధానమంత్రికి వివరిస్తాను, ఎట్లయినా దీన్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తాను అన్నట్టు చెప్పారు. అదేవిధంగా ఇంతకుముందు ఆ విశాఖ స్టీల్కి సంబంధించిన చరిత్ర అంతా పరిశీలించిన తర్వాత అసలు మెచ్చుకున్నారంట, ఇంత బాగా దేశ ఆర్థిక వ్యవస్థకి సాయపడింది స్టీల్ ప్లాంటు, అదేవిధంగా కరోనా టైంలో ఆక్సిజన్ అందించింది, ఇట్లా రకరకాల విషయాలంతా కూడా అంతర్జాతీయ స్థాయిలో మన స్టీల్ ప్లాంట్కి అవార్డులు వచ్చి ఉన్నాయి. ఈ విషయాన్నంతా కూడా పరిశీలించారు. పరిశీలించిన తర్వాత దీన్ని ఖచ్చితంగా ప్రైవేటీకరించబోము అని చెప్పేసి పత్రికల్లో చూడొచ్చు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరించం, ప్లాంట్ను పరిరక్షించడం మా బాధ్యత, మూతపడుతుందని ఆందోళన చెందవద్దు, 100% సామర్థ్యం పనిచేయించేలా చర్యలు ప్రకటించిన కేంద్ర మంత్రి కుమారస్వామి. విశాఖ స్టీల్ ప్లాంట్లో పర్యటిస్తున్న ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, ఇది ఫోటోతో పాటు వేశారు. మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఒత్తిడి మేరకే ఈ విధంగా జరుగుతుందేమో అనేది అనిపిస్తుంది. మొత్తం మీద కుమారస్వామి, జేడి కుమారస్వామి గారు, మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు వచ్చి పర్యటించి అవన్నీ చూసి ఖచ్చితంగా ఈ పరిశ్రమని రక్షిస్తాం, ప్రైవేటీకరించమని కూడా ప్రకటించడం కనబడుతుంది.
ఆంధ్రజ్యోతి ద్వారా. కాబట్టి చూడాలి ఎట్లా ఉంటుంది ఏమనేది. తర్వాత వార్త, ప్రధానమైన వార్తగా మనం చూసినప్పుడు రేషన్ బియ్యం అక్రమ తరలింపు ఐపీఎస్లు దాదాపు 5 మంది ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం కనబడుతుంది. తిరుమల క్యూలో ఫ్రాంక్ వీడియో, యూట్యూబర్ నిర్వాహకం సోషల్ మీడియాలో కలకలం, మండిపడ్డ శ్రీవారి భక్తులు, విచారణలో టీటీడీ విజిలెన్స్ ఆదేశం. తిరుమల క్యూ లైన్లోకి మామూలుగా ఏ ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా ఎత్తుకోపోవడానికి వీలు పడదు. అట్లాంటిది తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ క్యూ లైన్లో వీడియో తీసి దీంట్లో వీడియోలో యూట్యూబ్లో అంతా కూడా అప్లోడ్ చేశారంట. దాని మీద పెద్ద ఎత్తున కలకలం రేగుతుంది. విధ్వంసకారి చైనా అని వార్త ఒకటి సాక్షి ఇచ్చింది. నాటో సభ్య దేశాల అధినేతల మండిపాటు, రష్యాకు సహకరించడం మానుకోవాలి, హితవు ఐరాస చార్టర్ కట్టుబడి ఉండాలని సూచన, వాషింగ్టన్ సమ్మిట్ డిక్లరేషన్. వాస్తవం ఏమంటే రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం అప్పుడప్పుడు చేస్తుంది. దాని మీద వాళ్ళ మధ్య సమస్యలు ఉన్నాయి. మామూలుగా రష్యా నుండి స్వాతంత్రం ఇచ్చిందే ఉక్రెయిన్. అట్లాంటి ప్రాంతంలో అమెరికా వెళ్ళి అక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకొని రష్యా మీద కుట్రలు పన్నుతుంది అని చెప్పేసి రష్యా యుద్ధం చేసింది. అట్లాంటి వాళ్ళు వాటికి అవకాశం ఇవ్వద్దని చెప్పేసి ప్రయత్నం చేస్తే వాళ్ళు మాట వినకపోతే తప్పని పరిస్థితిలో యుద్ధానికి వెళ్ళింది. అయితే ఇప్పుడు పరిస్థితి దానికి చైనా సహకరిస్తుందని చెప్పి ఆరోపణ. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మన దేశానికి కూడా రష్యా అధ్యక్షులు పుతిన్ గారు వచ్చున్నారు. దీనికి ఇప్పుడు నాటో సభ్య దేశాలు హెచ్చరిక ఏమి అని మనం చూసినప్పుడు మన దేశాన్ని కూడా ఇండైరెక్ట్ గా హెచ్చరించినట్లు అనిపిస్తుంది అక్కడ. అసలు ప్రధానంగా చైనా మీద టార్గెట్. అసలు ఇప్పటి వరకు అట్లాంటి యుద్ధాలు కానీ ఏమి కానీ వాళ్ళు ఏం చేసినట్టు చరిత్ర లేదు. అయినా వాళ్ళ మీద దౌర్జన్యం చేయడానికి ఆ విధమైన ప్రయత్నం కనబడుతుంది. వాస్తవంగా మన ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం యుద్ధం కాదు, ఒక వైపు నుండి దాడి ఇజ్రాయెల్, వేల మంది బిడ్డలు తల్లులు చనిపోతున్నారు. దాని మీద అసలు ఏమి కనబడలా ఆ వార్తలో, ఎక్కడ కానీ మాట్లాడలా. అయితే అక్కడ విషయం మాత్రం మాట్లాడినారు. అంటే రెండు పక్కల ఉండాలి కదా మాట్లాడేవాళ్ళు, రెండు పక్కల మాట్లాడడంలో ఏకపక్షంగా ఉంది. ఆ సమావేశం సంబంధించి చూస్తా నేను చదివాను పూర్తిగా. అట్లా ఉంది. ఆ తర్వాత కౌంటింగ్ తర్వాత కుమ్ముడు అని ఒక వార్తా కథనం ఇచ్చారు ఆంధ్రజ్యోతి వాళ్ళు. గనులు వెంకటరెడ్డి బరితెగింపు. ఇంతకుముందు ఆ గనుల శాఖకి డైరెక్టర్గా పనిచేశాడు ఆయన. ఆయన అసలు ఎన్నికలు పూర్తయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా మొత్తం మీద అక్కడ తవ్వకాలు మొదలుపెట్టి అనుమతులు ఇచ్చారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. దాని మీద సీరియస్గా రియాక్ట్ కావడం లేదని ఇది పత్రిక ఆరోపణ. ఆ శాఖలో అడ్డగోలు దోపిడీ జూన్ 5న 170 LOIలు జారీ, మార్చిలో ఇచ్చినట్టు పాత పాత తేదీలు వేసి అక్కడ తవ్వకాలంతా చేసేసినట్టు దీని మీద అసలు న్యాయశాఖ ఈసీని పక్కన పెట్టి నిబంధనలు ఉల్లంఘించి ఉత్తర్వులు ఇచ్చారంట ఆయన. ఈ యొక్క వెంకటరెడ్డి గురించి రోజు పత్రికలు వస్తుంది. అయితే దాని మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు రావడం లేదు. ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టు చూడాలి ఎట్లా ఆలోచిస్తుందో. మామూలుగా ఇప్పటికే ఆంధ్రజ్యోతి అసలు మళ్ళీ ఆ అధికారులకే అవకాశాలు ఇస్తున్నారు, వాళ్ళకే ఆ కాంట్రాక్ట్లు అప్పగిస్తున్నారని కూడా చాలా సందర్భాల్లో వార్తలు ఆంధ్రజ్యోతి ఇస్తూ వస్తుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉందనేది, మళ్ళీ దోపిడీదారుల పక్షం ఉంటుందా ఏమనేది అనుమానం కలుగుతుంది ఈ పరిస్థితి చూస్తా ఉంటే. ఆ తర్వాత ప్రధానమైన వార్తల్లో ఇంకా చూస్తే మనం సూది మనపై ఎయిడ్స్ భూతమని ఒక వార్తా కథనం లోపలి త్రిపురలో 800 మంది బిడ్డలు దాదాపు 14 ఏండ్ల నుండి 30 ఏండ్ల లోపు బిడ్డలకి ఎయిడ్స్ వ్యాధి వచ్చేసిందంట. ఇది ఎట్లా వ్యాపిస్తుంది అని వ్యాపించింది అంత పెద్ద ఎత్తున అని చూసినప్పుడు మారక ద్రవ్యాల వాడకం అనేది చాలా సీరియస్గా రాష్ట్రంలో పెరిగిపోయింది. దాని ఫలితంగా దాదాపు 800 మందికి వచ్చింది, 47 మంది బిడ్డలు చనిపోయినారు HIV రావడం. ఎయిడ్స్ దాదాపు 570 చిల్లర వచ్చున్నారు. తీవ్ర స్థాయికి వచ్చేసింది HIV తీవ్ర స్థాయి అయితే ఎయిడ్స్. కాబట్టి ఈ పరిస్థితుల్లో అక్కడ ముఖ్యమంత్రి సీరియస్గా చర్యలు తీసుకుంటామన్నామని చెప్పినారంట. మొత్తం మీద అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ అనేది సిపిఎం అధికారంలో ఉన్నింది గతంలో, ఇప్పుడు వాళ్ళ అధికారం పోగొట్టుకున్న తర్వాత బీజేపీ అధికారానికి వచ్చింది. బీజేపీ వచ్చిన తర్వాత మారక ద్రవ్యాల వాడకం బిడ్డల్లో ఎక్కువైపోయింది అనేది ఇది రిపోర్ట్ని బట్టి చూస్తే అర్థమవుతోంది. కాబట్టి ఇప్పుడుండే బీజేపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటామని చెప్పుండారు. అది ఎట్లా ఉంటుందేమో మొత్తం మీద.
ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రాష్ట్రంలో HIV ప్రబలుతుంది. దీని మీద చాలా సీరియస్గానే దేశమంతా కూడా రియాక్ట్ అవుతుంది. చర్యలు ఎట్లా ఉంటుందో చూడాలి. ఇట్లా అనేక విషయాలు, చాలా విషయాలు ఉన్నాయి పత్రికలు ఈరోజు. అయితే అన్నీ మనం చదివి మాట్లాడుకోవడం సాధ్యం కాదు కాబట్టి మీరు డైరెక్ట్గా మీకు నచ్చిన విషయాలు, ముఖ్యమైనటువన్నీ కూడా మీరు చూసి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అన్ని మూడు పత్రికలు పూర్తిగా వివరించడం సాధ్యం కాదు కదా. మన టైము 15 నిమిషాల లోపల పూర్తి చేయాలనుకుంటాను. అందులో భాగంగా మన టైం పూర్తి కావస్తుంది.